ఇక్కడే ఇక కాదు గురు, కాదు గురు, దేశంలో రాజకీయ వ్యవస్థ ఎలా ఉందంటే, వీడు అధికారంలో లేనప్పుడు ప్రజల గురించి వాళ్ళ బాగోగుల గురించి మాట్లాడతారు.
అంటే బహుశా ఢిల్లీలాగా ఇంతకుముందు ఆడ హ్మ్.
వీడు అధికారంలోకి వచ్చినాక తను మాట్లాడిన మాటల తాలూకా ఏం చేస్తే, ఏం త్యాగం చేస్తే నేను మాట్లాడినన్ని జనానికి అందుతాయి అనే మాట ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ చెయ్యదు.
హ్మ్. అంటే శివ హ్మ్.
అధికారంలో లేకపోతే ప్రజల గురించి మాట్లాడు.
అంటే ర- అం- అంటే రాజకీయ పార్టీలు చేయకుండానే ఈ డెవలప్మెంట్ జరుగుతుందా?
యా ఏం డెవలప్మెంట్ గురు, ఏం డెవలప్మెంట్?
హ్మ్.
ఇవాళ హైదరాబాద్ నగరంలో కానీ, విజయవాడలో కానీ, నర్సరావుపేటలో కానీ, పల్ ఏ ఏబిసి టౌన్లోనైనా సరే
హ్మ్.
నువ్వు హాయిగా రోడ్డు మీద వెళ్ళగలుగుతున్నావా? పార్కింగ్ లేకుండా కార్లు కొంటున్నారు.
హ్మ్.
ఎస్, పేదవాడు బతకడానికి ఒక కారు కొనుక్కుంటున్నాడు, వాడికి పార్కింగ్లు ఎక్కడ?
కరెక్ట్. హ్మ్.
వాడికి లేక రోడ్డు మీదనే పెట్టుకుంటున్నాడు.
హ్మ్.
రోడ్ల రోడ్డు సైడ్ మా హైదరాబాద్ మహానగర ఎంసీహెచ్ ప్రతి పేవ్మెంట్ మీద విచ్చలవిడిగా లైసెన్సులు ఇచ్చేస్తూ ఉంది.
అవును.
అక్కడ వాడు పాపం బతకడానికి వాడు కర్రీ పాయింట్లో ఫుడ్ టిఫిన్ సెంటర్ పెట్టుకుంటున్నాడు. మరి అక్కడికి వచ్చినాడు తినడానికి వచ్చినాడు బైకో కారో ఏదో ఆపుకుంటాడు.